హలో అండి, welcome to our channel. ఈరోజు మనము శక్తీశ్వరస్వామి ఆలయం యనమదుర్రు ఆలయం గురించి కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. శక్తీశ్వర స్వామి ఆలయము ప్రాచీన శివాలయము. ఇది అత్యంత విలక్షణమైన శివలింగాన్ని కలిగి ఉంది. ఈ దేవాలయము పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం మండలంలోని యనమదుర్రు గ్రామంలో భీమవరానికి ఐదు కిలోమీటర్ల దూరంలో నెలకొని ఉంది. ఇక దీని చరిత్ర గురించి చెప్పాలంటే శక్తీశ్వర స్వామి ఆలయాన్ని తూర్పు చాళుక్యుల కాలములో నిర్మించారు. పన్నెండవ శతాబ్దిలో ఢిల్లీ సుల్తానులు కాకతీయ సామ్రాజ్యాన్ని జయించి దండయాత్ర చేసిన కాలములో పలు దేవాలయాలు, గ్రామాలపై దాడి చేశారు. ఆ క్రమంలోనే శక్తీశ్వర స్వామి ఆలయంపై కూడా దాడి జరిగి శిథిలాలయంగా మరుగున పడిపోయింది. తర్వాతి కాలములో శతాబ్దాల నాటికి మళ్ళీ పునర్మితమైనది. ఇక స్థల పురాణం గురించి చెప్పాలంటే యమధర్మరాజు జీవులను కాలం తీరిపోగానే ప్రాణాలు తీసుకువెళ్ళేవాడుగా, పాపపుణ్యాలను బేరేజీ వేసి శిక్షలు విధించేవాడుగా హిందూ మతంలో కనిపించే దేవుడు. అయితే జీవుల్లో చాలా వరకు ఈ యముడి పేరు వింటేనే హడిలిపోతూ ఉండడంతో ఆయనకు తాను చేసే పనిపైన విరక్తి కలిగినదని, తన పనికి తనకి గౌరవం కలిగించే కోరికతో శివుని గురించి తపస్సు చేశాడు. ప్రత్యక్షమైన శివుడు ఒకానొక రాక్షసుడి ద్వారా యముడు పేరు మీదుగా ఏర్పడే క్షేత్రములో శివాలయం వెలుస్తుందని, తద్వారా యముడు హరుడు లయకారులున్న భయం కాకుండా ఆరోగ్య ప్రదాతలున్న పేరు వస్తుందని వరమిచ్చారు. ఆ ప్రకారమే ఈ ఆలయం వెలిసిందని, ఆలయంలో దీర్ఘరోగాలు నయమవుతాయని స్థల పురాణం చెబుతుంది. ఇక ఈ ఆలయంలోని దేవతల గురించి చెప్పాలంటే ఆలయంలో శివలింగానికి శక్తీశ్వర స్వామి అన్నది పేరు. శివుని రూపము శీర్షాసనం వేసి లింగ తలపై లింగతలంపై కనిపించడం ఇక్కడ విశిష్టతలో ప్రముఖమైనది. ఇక శివలింగము పార్వతీదేవి విగ్రహము ఒకే పీఠంపై వెలిసి ఉంటుంది. బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఒడిలో పెట్టుకున్నట్టు ఈ విగ్రహం నెలకొంది. పార్వతీదేవి విగ్రహం ఒడిలో లాలిస్తున్నట్లుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కనిపిస్తారు. ఇక ఈ ఆలయం విశిష్టత గురించి చెప్పాలంటే శివలింగ తలంపై విలక్షణముగా శీర్షాసనములో దర్శనమిచ్చే శివుని రూపము ఆలయానికే విశిష్టతగా నిలుస్తుంది. శక్తీశ్వర ఆలయములో ఒకే పీఠంపై శివుడు, పార్వతి, కుమారస్వామి కొలువై ఉండడం మరొక ప్రత్యేకత. అమ్మవారు మాతృమూర్తిగా బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఒడిలో చేర్చుకుని లాలిస్తున్నట్లు కొలువై ఉండడము కూడా చాలా విశేషము. ఇలా ఈ ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ ఆలయాన్ని సందర్శించే భక్తులకు దీర్ఘ రోగాలు పోతాయని ప్రసిద్ధి. ఇవండి ఈ ఆ శక్తీశ్వర స్వామి ఆలయం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. Please like, share and subscribe.